ఆనరబుల్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ గోవిందు నాగరాజు. అందులో మీకు ఇప్పుడే చెప్పడం, ఈ బీసీ భవన నిర్మాణంలో ప్రముఖ పాత్ర అయింది. సో కాబట్టి ఎందుకంటే వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఉన్నాడు బీసీ సంక్షేమ సంఘానికి, వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. Welcome Nagaraj.
ఈరోజు ఈ సమావేశానికి హాజరైన మన కుల బాంధవులు, మిత్రులు అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ముందుగా ప్రతిభా పురస్కారాలు అందుకుంటున్న వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే కష్టపడి బాగా చదివి ఐదు వందల ఇరవై నుండి ఐదు వందల తొంభై రెండు వరకు మార్కులు తెచ్చుకొని మంచి ప్రతిభ చూపిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా వెళ్తే మనము మన కుటుంబాలు ఇంతవరకు కూడా మన వాళ్ళు మగ్గం నేసుకుంటూ ఇప్పటికి కూడా చాలామంది మగ్గం నేసుకుంటూ అక్కడక్కడ అక్కడక్కడే కొంచెం ఇంకా వెనుకబడి ఉన్నారు. ఇప్పుడిప్పుడు ఒక్కొక్క స్టెప్ ఎదుగుతున్నారు. మీరు ఇది మొదటి మెట్టు, ఇప్పుడు మొదటి మెట్టు ఎక్కుతున్నారు కాబట్టి ఇంకా రాంగ్ స్టెప్ పడకుండా, అంటే ఇక్కడ నుంచే ఏదైనా స్టెప్ కొంచెం అటు ఇటు వేస్తే చాలా మైనస్ వెళ్ళిపోతారు. జాగ్రత్తగా మీరు స్టెప్ వేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎంతో జాగ్రత్తగా చదువుకుంటూ మీరు మీ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ ప్రతిభా పురస్కారాలు వెనక మన టీంకు, మన నగర టీం చాలా కష్టపడతా ఉంది. దగ్గర దగ్గర రెండు నెలల నుంచి కూడా వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేస్తూ మీ అందరికీ కూడా ఒక ఒక మెసేజ్ అందరికీ నిజంగా ఈ విధంగా, అంటే నగరం నుండి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి స్టేట్ స్థాయి వరకు కూడా ప్రతిభా పురస్కారాలు లేదు. మన తొగటవీర రచించిన దాంట్లోనే ఎక్కువగా వినిపిస్తూ ఉంది. మిగతా సంఘాల్లో అంతగా లేటుంది. ఏదో ఒకటి రెండు సంఘాలు ఉన్నాయి కానీ తక్కువే. కానీ మన వాళ్ళు ఇంకా చాలా కష్టపడి చేస్తున్నారు. జిల్లా స్థాయిలో కూడా సూర్యనారాయణ సార్ గారు కూడా బాగా కష్టపడుతున్నారు. రాష్ట్ర స్థాయికి కూడా తీసుకెళ్లారు. మంచి చాలా బాగా నడుస్తూ ఉంది. కానీ నగరంలో కూడా చాలా బాగా కష్టపడుతూ ఉన్నారు. వీళ్ళ కష్టం వెనక ఎందుకంటే నేను చూస్తూ ఉన్నాను, పాపం వాళ్ళు ఈ వయసులో కూడా, రిటైర్మెంట్ వయసులో కూడా కష్టపడి చేస్తూ ఉంటే మాకే ఒక్కోసారి బాధ వేస్తుంది. ఎందుకు పాపం రెస్ట్ తీసుకోకుండా ఇంతగా కష్టపడుతున్నారు మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ విధంగా వీళ్ళు చేస్తుంటే కనుక నాకు కూడా ఒక్కోసారి వీళ్ళని చూస్తే కనుక మేము కూడా ఎందుకు వీళ్ళ వెనకబడి తిరిగి మేము కూడా ఎందుకు కష్టపడకూడదు అనేది ఇది వస్తూ ఉంది. అలాగే ఒకవేళ వాళ్ళ వెనకబడి తిరగలేకపోయినా ఏదో నాకు తోచి మాకు తోచినంతగా మేము కొంచెం హెల్ప్ చేస్తా ఏదో రకంగా ముందు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఇది చేస్తున్నాము. సరే, ఇంకో విషయము, ఈ బీసీ భవన్ మనందరం ఈ బీసీ భవన్లో కూర్చున్నామంటే దీని వెనక చాలా కష్టం ఉంది. చాలా ఎంత కష్టం అంటే నిజంగా వాస్తవంగా ఒక టీం ఏర్పడి ఇప్పుడు మనం ఎలా టీం మన టీం ఎట్లా ఉందో జిల్లా స్థాయి కానీ, నగర స్థాయి కానీ, రాష్ట్ర స్థాయి కానీ, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం అని మన కడప జిల్లాలో చాలా కష్టపడి ఆ టీం అంటే వేరే ఏమి ఇది లేకుండా, అంటే ఎవరు స్వార్థంగా లేకుండా, మా అధ్యక్షులు కూడా ఇక్కడే ఉన్నారు, బత్తల లింగమూర్తి. మేము మా టీం మా టీంలో చాలా మంది మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా స్వార్థంగా లేకుండా నిస్వార్థంగా అందరము మా సొంత ఖర్చులు సొంత ఖర్చులు పెట్టుకొని అందరూ కూడా పులివెందులకు, ఇక్కడ విజయవాడకు, ఇట్లా ఆఫీసుల చుట్టూ ప్లస్ నాయకుల చుట్టూ, ఎంపీ గారి చుట్టూ అయితే కనీసం లేదంటే ఒక ఇరవై ముప్పై చుట్టూ తిరిగినాం అంతా. అంటే మన పనులు వదిలేసుకొని, అంటే మన మీకోసమే, మీ భవిష్యత్తు తరాల కోసమే, మాకేం ఉపయోగపడదు.
పనుల మధ్య పేదల పెన్నిది ప్రజాస్వామ్యంలో ప్రజల పాత్ర అమోఘం అంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు, ప్రజలే దేవుళ్ళు అంటూ ప్రజా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మన తొగటవీర క్షత్రియ కుల బాంధవులు, ప్రియతమ నాయకులు, కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారిని సార్ దయచేసి సార్ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే సంగీనాథం ఆంజనేయులు గారిని వారిని కూడా వేదిక రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్ ప్లీజ్. ప్రతిభా పురస్కారాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం, స్వాగత స్వాగతం. అధ్యక్షులు కళ్యాణ్ సుధాకర్ గారు కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం.
తొగటవీర క్షత్రియ సంక్షేమ సంఘం కడప నగర శాఖకు సంబంధించి విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతి ప్రతిభా పట్టాభిషేకం పురస్కారాలకు ఇచ్చేసినటువంటి మన బీసీ సింహం తొగటవీర క్షత్రియ కుల బాంధవు కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ బీసీ భవన్ సంబంధించి మీకు మరలా భోజన విరామ సమయంలో చెప్పడం జరుగుతుంది సార్. సో కాబట్టి ఈ మీరు ఎందుకంటే వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి మన వాళ్ళు మాట్లాడే వాళ్ళంతా అయిపోయారు కాబట్టి ఒక వినతి వినతి పత్రం మాత్రమే అందించి తర్వాత మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
కొంచెం బాబా కృష్ణ పక్కకు పాట కొంచెం. ఓకే సార్, ఉన్నారు. మిగతా ముప్పై ఆరు కులాలు కూడా ఉన్నాయి. ఈ బీసీ సంఘాన్ని దాదాపు ఆరు కోట్లతో నిర్మించడం జరిగింది. ఈ బీసీ సంఘాన్ని బీసీ సంక్షేమ సంఘం తరఫున నిర్మించిన ఈ బీసీ
ప్రముఖులు మన కులంలో ఒక స్థాయికి ఎదిగిన పెద్ద స్థాయికి ఎవరు ఎదగల మన కులంలో అయినప్పటికీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి మేర మీకు ప్రోత్సాహాన్ని ఇస్తా ఉన్నారు, మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తా ఉన్నారంటే భవిష్యత్తులో మీరు కూడా ఇది తిరిగి సమాజానికి ఇవ్వాలని చెప్పేసి మీకు నేర్పిస్తా ఉన్నారని కూడా మీరు గ్రహించమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. ఇవ్వాలనేది మీరు గమనిస్తే బిల్ గేట్స్ తెలుసా మా పిల్లలకి? ఈ రోజున బిల్ గేట్స్ ప్రపంచ స్థాయి కుబేరుడుగా ఎదిగిన తర్వాత కూడా కొద్ది వరకు మాత్రమే తన దగ్గర పెట్టుకొని మిగతాదంతా is giving back to the society, సమాజానికి వెనక్కి ఇచ్చేస్తున్నాడు. అదే రకంగా విప్రో వారు, అదే రకంగా మన నారాయణ గారు, ఇది ఇది సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ నారాయణ గారు, వీళ్ళందరూ కూడా మీరు ఒకసారి గమనిస్తే ఒక స్థాయికి ఎదిగిన తర్వాత డబ్బు అనేది కొద్ది వరకే మనకు అవసరం ఉంటుంది. మనకు సరిపోయినంత పెట్టుకొని మిగతాది సమాజానికి ఇస్తే, ఎందుకంటే సమాజమే మనకు అన్నీ ఇచ్చేది. ఈ ఆలోచన విధానాన్ని మీరు పెంపొందించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను పిల్లలకు కూడా. చాలా మందికి స్వార్థపరులకు ఏముంటుందంటే జాయ్ ఆఫ్ టేకింగ్ ఉంటుంది.
సంజ్ఞానం ఆంజనేయులు సార్ గారు, కళ్యాణ సుధాకర్ సార్ గారు రావాలి.
సార్ రఘురామయ్య సార్ కొండయ్య రా.